యానం ప్రజలందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా ఈ డంపింగ్ యార్డ్ సమస్య వల్ల ప్రజలందరూ కూడా, ప్రతి గ్రామం కూడా ఎంత ఇబ్బంది పడుతుందో అన్ని కూడా గమనిస్తూనే ఉన్నాం. ప్రజలందరూ కూడా ఎప్పుడు ఈ సమస్య తీరుతుంది, మన ఆరోగ్యాలన్నీ కూడా ఏ ఇబ్బంది పడకుండా, పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అందరికీ ఏ ఇబ్బంది లేకుండా ఇది త్వరగా పూర్తి చేయాలని చెప్పి గవర్నమెంట్ని పూర్తిగా, గవర్నర్ గారిని, సీఎం గారిని కూడా ఈరోజు జీరో అవర్లో వీళ్ళకి ఇక్కడ ఎమర్జెన్సీ బేసిస్ సిచ్యువేషన్ ఇది అని చెప్పి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ప్రతిదీ కూడా. కానీ రేపు అనగా ఏడీఎంకే సెక్రటరీ మంచాల సత్యసాయి కుమార్ గారు యానానికి బంద్ పిలుపునిచ్చారు. నేను ఈరోజు ఇక్కడ అసెంబ్లీలో అనేక అంశాలు, ఈ డంపింగ్ యార్డ్తో పాటు ప్రజలు, కొంతమంది డిపార్ట్మెంట్లో కొంతమంది శాలరీస్ కానివ్వండి, అనేక విషయాలు యానానికి సంబంధించి ఇక్కడ ప్రజెంట్ చేయాల్సి ఉండి ఇక్కడ ఉండాల్సి వచ్చింది. దానికి యానం అనేది ఈ సమస్య ఖచ్చితంగా ఒక 20 రోజుల్లో పూర్తి అవుతుంది, ఖచ్చితంగా దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది వస్తుందని చెప్పి ఆశించడం జరిగింది. దానికి అనేక రకాల రాజకీయ రంగులు పూసుకుని ఇది అనేక విధాలుగా దారితీస్తూనే వస్తుంది. ఎవరేం చేసినా యానం ప్రజల ఆరోగ్యం ముఖ్యం. ఖచ్చితంగా రేపు ఈ బంద్కి యానంలో ఆల్ పార్టీ అందరూ కూడా సహకరించి దీన్ని గవర్నమెంట్కి ఇక్కడ ఉన్న ఎమర్జెన్సీ సిచ్యువేషన్ని తెలియజేస్తారని, ఎందుకంటే రేపు ఏదో ఒక 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అని సుమారు 25 రోజులు పైగా ముక్కు మూసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఒక శాశ్వత పరిష్కారం కోసం ఏ ఇబ్బంది లేకుండా జరగాలని కోరుకున్నాం. కానీ ఏ గ్రామంలో కూడా అక్కడ ఉన్న ఖాళీ స్థలాల్లో ఆర్ఏ మునుస్వామి గాని ప్రతి ఒక్కరు పరిపాలనాధికారిగా ఆయన వెళ్ళి అడుగుతున్న కొంతమంది నిరాకరిస్తూనే ఉన్నారు. కానీ ఏదో ఒక సొల్యూషన్తో దీన్ని ఇబ్బంది లేని చోట వేకెంట్ ల్యాండ్స్ ఎక్కడున్నాయో అక్కడ ఖచ్చితంగా ఇది డంప్ చేయాలని చెప్పి కోరడం జరిగింది. ఆయన ఇంకా వెతుకుతూనే ఉన్నారు. అలాగే ప్రైవేట్ ల్యాండ్ అన్నారు, ఆ ఫైల్ గురించి కూడా ఈరోజు చీఫ్ సెక్రటరీ గారిని కలిసి అది ఏ సిచ్యువేషన్ ఏంటి అని చెప్పి సీఎం గారితో కూడా ఇది డిస్కస్ చేసి ఏదో రకంగా అది పూర్తయ్యే విధంగా, ఎందుకంటే అక్కడేం సమస్య ఉన్నదో కూడా ఇంకా ఎవరికి తెలియదు. ఏదైనా చేస్తుంటే ఫలానా అక్కడ వెళ్ళి డంప్ చేస్తున్నప్పుడే తెలుస్తుంది. కాబట్టి ఎవరో ఒకరు ఎక్కడో ఒకరు తగ్గాల్సిన సిచ్యువేషన్ ఉంది. ప్రజలకి ముక్త కంఠంతో రేపు ఈ బంద్ని అందరూ కూడా సహకరించి ఆల్ పార్టీస్, ఇందులో రాజకీయ ఇది లేకుండా అందరూ కూడా యానం ప్రజలందరూ కూడా మన సాయి కుమార్ గారికి కానీ అందరికి అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా సహకరించాలని ఆశిస్తూ, అదేవిధంగా 10th class పిల్లల పరీక్షలు కూడా ఉన్నాయి, అవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి పూర్తిగా సహకరిస్తూ, ఇది కూడా వాలంటీర్ ఇప్పుడే కూడా మాట్లాడడం జరిగింది సాయి గారితో. ఆయన కూడా చెప్పింది ఏంటంటే ఇది ఏమి ఫోర్స్ఫుల్ బంద్ కాదు, దానికి కాబట్టి వాలంటీర్ గా కొంచెం సేపు మనం చేస్తే పబ్లిక్ కి ప్రజలకి గవర్నమెంట్ ప్రజలు ఏమైతే ఇబ్బంది పడుతున్నారో అది గవర్నమెంట్ ఖచ్చితంగా అర్థమవుతుందని చెప్పి తెలియజేయడం అని ఆయన కూడా చెప్పడం జరిగింది. కావున ప్రజలు, నాకు సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఈ సమస్య వెంటనే ఎమర్జెన్సీ ప్రకారం ఇది వెంటనే సాల్వ్ అవ్వాలని ఆశిస్తూ, అదేవిధంగా గవర్నర్ గారు అంటే 2 రోజుల నుంచి ఆయన అహ్మదాబాద్ వెళ్ళి అక్కడి నుంచి తిరువణ్ణామలై వెళ్ళారు. ఒక రేపు ఈ రోజు కానీ రేపు కానీ రావచ్చని చెప్పారు. ఆయన వచ్చిన వెంటనే దీని ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కి వెంటనే యాక్షన్ తీసుకునే విధంగా ఏదో రకంగా ఈ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ని వాళ్ళు గట్టెక్కించేలా చేస్తారని ఆశిస్తూ, ప్రజలందరూ కూడా ఈ బంద్ వల్ల మనం పడుతున్న ఇబ్బందిని గవర్నమెంట్ వరకు దృష్టికి తీసుకెళ్తారని, అదేవిధంగా ఇక్కడి నుంచి నేను కూడా రేపు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో కానీ ఇక్కడ ఏం చేయాలో దానికి సంబంధించి మీరు అక్కడ చేసేదాన్ని నేను ఇక్కడ ఏం చేయాలో అనేది కూడా వారితో మాట్లాడి పెద్దలందరితో కూడా డిసిషన్ తీసుకుని రేపు ప్రజలందరూ కూడా వాళ్ళకి సహకరించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.